రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం అయిందో, కాంగ్రెస్, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్లైతే కేసులు పెట్టి అరెస్ట్ చేయడము, బీసీలు అయితే దాడులు చేయడము, దళితులనైతే అత్యాచారాలు చేయడము, మగపిల్లలు అయితే దారుణంగా కొట్టడము, ఈ విధంగా రాష్ట్రంలో ఈ ఉన్నటువంటి భారత రాజ్యాంగం అయితే ఉందో ఆ రాజ్యాంగాన్ని పక్కబెట్టి రెడ్ బుక్ పరిపాలన అనేటువంటి జరుగుతుంది. అదే క్రమంలోనే ఈరోజు మన అనంతపురం జిల్లాలోని రాప్తాడు నియోజకవర్గంలో ఒక దళిత చిన్న అమ్మాయిని, 14 ఏళ్ళ అమ్మాయిని దాదాపు 14 మంది రేప్ చేసి అన్ని చేసి ఆ అమ్మాయిని ఇది చేస్తే కనీసం ఆ ఊరికి వెళ్ళడానికి కూడా మాకు పర్మిషన్ లేదంటే ఎంత దారుణమైన పరిస్థితి. దీన్ని అంతా గమనిస్తూ మేము ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు ఇక్కడ ఏడుగుర్రాలపల్లిలో సందర్శించి అక్కడ ఉన్నటువంటి ఎస్సీ లోకానికి, ఎస్సీ సమాజానికి కానీ, ఎస్సీలకు కానీ మేము బహుజన్ సమాజ్ పార్టీ అంటే బెహన్ కుమారి మాయావతి గారి మహిళ దేశంలోనే ఎస్టీల గురించి కానీ, ఎస్టీల గురించి కానీ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మాట్లాడాలంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీని మాట్లాడుతుంది, మిగతా ఏ రాజకీయ పార్టీలు మాట్లాడవు. కాబట్టి మేము ఆ ఉద్దేశంతో ఈ అనంతపురంలో ఈ రాప్తాడు నియోజకవర్గానికి వస్తే ఈ ఇక్కడ ఉన్నటువంటి చెన్నే కొత్తపల్లిలో ఉన్నటువంటి ఎస్ఐ గారు మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని అరెస్ట్ చేసినారు. అయినా కూడా ఈ విషయాన్నైతే మేము మా రాష్ట్ర కమిటీ ద్వారా తీసుకొని ఈ ఇష్యూని గవర్నర్ దగ్గర కూడా పోయి గవర్నర్తో పర్మిషన్ కానీ తీసుకొని కానీ ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయికి కానీ ఇట్లాంటి పరిస్థితులు ఏం జరిగినా కానీ దానికి రాష్ట్రమే బాధ్యత వహించాలని చెప్పేసి తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్. ముఖ్యంగా ఈరోజు ఏడుగుర్రాలపల్లికి చలో ఏడుగుర్రాలపల్లి అని ఒక ప్రోగ్రామ్ని బహుజన్ సమాజ్ పార్టీ తీసుకోవడం అని జరిగింది. అక్కడికి మమ్మల్ని పోనీకోకున్నట్ల అడ్డుకుంటూ ఎస్ఐ గారు ఇక్కడికి తీసుకొని వచ్చి మమ్మల్ని అరెస్ట్ చూపించడం మాత్రం సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఆ మహిళకి జరిగిన అన్యాయానికి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ స్పందించి మేము ఇక్కడికి రావడం అనేది జరిగింది. కాకపోతే అక్కడ ఉన్న ఆ గ్రామానికి ఒక ధైర్యం చెప్దాము, వాళ్ళని ఓదారుస్తాము అని చెప్పేసి మేము వెళ్తుంటే ఎస్ఐ గారు ఇక్కడ ఆపడం అనేది సరైన పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తుందని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
రాంగానే ఈ చెన్నేకొత్తపల్లి పోలీసులు మమ్మల్ని అడ్డగించి మీకు అనుమతి లేదు, గ్రామాన్ని సందర్శించడానికి వీల్లేదు అని చెప్పి మా మీద ఒత్తిడి తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి సిఐ సత్యనారాయణ గారు బలవంతంగా మమ్మల్ని స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఆయన మమ్మల్ని ఇక్కడ అడ్డుకొని ఆ గ్రామాన్ని సందర్శించకుండా ఇక్కడే మమ్మల్ని అరెస్టు చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఇది అన్యాయం, అక్రమం అని చెప్పి మేము అంటా ఉన్నాం. ఎందుకంటే దళిత బాలిక మీద అంతమంది మూకలు, రౌడీ మూకలు దాడి చేస్తే ఆ గ్రామాన్ని సందర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పడానికి మేము ఆ గ్రామాన్ని సందర్శించడం వెళ్తూ ఉంటే అడ్డుకోవడం అనేది అప్రజాస్వామికం. మేము మా కులస్తులకు ధైర్యం చెప్పడానికి కూడా మేము పోవడానికి వీలు లేదంటే ఎందుకు ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో? కాబట్టి రాజ్యాంగం ప్రకారము మా వాళ్ళకి రక్షణ కల్పించండి, వాళ్ళకి మీరు ఎలాగూ రక్షణ కల్పించలేకపోయినారు, మేమైనా ఆత్మస్థైర్యాన్ని ఇస్తామని చెప్పి గ్రామానికి పోతా ఉంటే అడ్డుకోవడం అనేది చాలా హేయమైన చర్య. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తిరిగి మేము మళ్ళా పర్మిషన్ తీసుకొని ఎస్పీ గారితో ఖచ్చితంగా ఆ గ్రామాన్ని సందర్శించడానికి బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఆ గ్రామానికి పోవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఇంతవరకు మేము కనుక్కునేది ఏంటంటే ఇప్పటి వరకు 14 మంది నిందితులను అరెస్ట్ చేసినారని, మిగతా నలుగురిని అరెస్ట్ చేయాలని, ఆ నలుగురిని కూడా ఖచ్చితంగా అరెస్టు చేయాలా, వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా పోక్సో కేసు కింద కేసు నమోదు చేయాలా, అలాగే వాళ్ళందరికీ శిక్ష పడ్డానికి పోలీసులు తమ వంతు పరిశోధన ఖచ్చితంగా నిర్వహించి కేసు బలంగా ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆ గ్రామాన్ని భవిష్యత్తులో సందర్శిస్తాం, వాళ్ళకి తగిన ఆత్మస్థైర్యాన్ని కల్పిస్తాం, వాళ్ళకి రక్షణగా ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు అందటానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
మీరు ఇప్పుడు